జయ శ్రీమన్నారాయణ. 1000 ఏళ్ల క్రితం ఈ సమాజాన్ని, మానవ సమాజాన్ని అంతటినీ కూడా బాగు చేయడం కోసం ఈ లోకంలోకి వచ్చిన మహనీయులు భగవద్ రామానుజ ఆచార్య స్వామి. మే 2వ తారీఖు నాడు ఉదయం నుంచి రాత్రి దాకా అద్భుతమైనటువంటి కోలాహల పూర్ణమైనటువంటి కార్యక్రమాల్ని మనం చేసుకోబోతున్నాం. ఉదయం రామానుజుల వారికి అభిషేకంతో ఆరంభించి 2వ తారీఖు నాడు వారి యొక్క తిరునక్షత్రం 1008వ తిరునక్షత్రాన్ని మనం చేసుకోబోతున్నాం. 1 8 కలిపితే 9 వస్తుంది, మనందరికీ తెలుసు. 9కి ఉండే ప్రాధాన్యం కూడా మనకి తెలుసు. దాంట్లో ఉండేటువంటి ఒక గొప్పతనం ఏంటంటే, తనతోటి ఏ అంకె కలిసినా దానికి బ్రతుకునిచ్చి నేనేమైనా పర్వాలేదంటుంది. ఇది రామానుజుల వారి యొక్క లక్షణం. ఈ లోకమంతా బాగుపడదలిస్తే వారికి మంత్రాన్ని ఇవ్వడం వల్ల నేను నరకానికి వెళ్ళినా అది నాకు ఆనందం, లోకమంతా బాగుంటే చాలును అని చాటి చెప్పినటువంటి మహనీయులు భగవద్ రామానుజాచార్య స్వామి. వారి యొక్క తిరునక్షత్రం మనందరి సౌభాగ్యం, మన జాతికు పట్టినటువంటి ఒక అదృష్టం. దాన్ని మనం నిరూపించుకుంటూ వారి కార్యక్రమాల్ని ఆనందంగా అద్భుతమైనటువంటి వైభవంతో చక్కగా జరుపుకుందాం. అందరినీ ఈ కార్యక్రమాల్లో పాల్గొమ్మని, రామానుజుల వారికి అనుగ్రహాన్ని పొందమని, వారందించిన సమతా స్ఫూర్తిని మనం కూడా పొంది ఈనాటి మన సమాజంలో మనం చూస్తూ ఉండేటువంటి ఉద్రిక్త వాతావరణాన్ని, ఉగ్రవాదాలని దూరంగా తొలగించి వేసేటటువంటి ఒక అనుగ్రహం మన మీద కలిగించమని ప్రార్థన చేసుకుందాం. అందరం కలిసి ఈ ఉత్సవాన్ని జరుపుకుందాం. అందరికీ రమ్మని ఆహ్వానం పలుకుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
చక్ర ప్రవిద్వాన్ సహస్రః విద్వాన్ విహవోతి నాణ్యపందాయ సహస్రశీర్షం దేవం.
జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. మన మార్కాపురం పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి కోవెల్లో భగవద్ రామానుజులు వారి వార్షిక తిరునక్షత్రోత్సవ సందర్భంగా ఊరు ఎరిగింపు అంటే తిరువీధి ఉత్సవం ఇప్పుడు మనం వీక్షిస్తున్నాము. ఎదురుగా రామానుజుల వారు వేంచేసి ఉన్నారు. రామానుజుల వారి ఎదురుగా అమ్మలతోటి కూడినటువంటి అంటే శ్రీదేవి భూదేవి సమేత మాధవ పెరుమాళ్ళు చెన్నకేశవుడు వేంచేసి ఉన్నారు. అలా ఇరువురు ఎదురెదురుగా పల్లకీలపై వేంచేసి ఉంటే భోగ్యంగా దర్శనం. ఇటు ఆచార్యులు అటేమో పురుషకారణులతోటి కూడినటువంటి స్వామి ఎంత వైభవము. ఈ విధంగా ఉంటే భక్త సందోహము, కోలాహల కోలాటాల నడుమన మేళ తాళాల మధ్యన అలా ఆచార్యులను స్వాములను వీక్షిస్తూ ఉంటే కనులకు పండుగే కదా. ఎక్కడో దివ్యదేశాలలో ఈ విధంగా కైంకర్యం చేస్తారు అని విన్నాము. మనకు మన ఊరిలోనే ఇంత వైభవమైనటువంటి కైంకర్యం చూసే భాగ్యాన్ని కలిగించారు చెన్నకేశవుడు. భగవత్ కైంకర్యము, ఆచార్య కైంకర్యము, భాగవత కైంకర్యము, ఈ విధంగా మూడు కైంకర్యాలతోటి మన కనులకు విందు చేస్తున్నారు. చక్కగా వీక్షించి తరిద్దాం. జై శ్రీమన్నారాయణ.
అతని సందేశమే ఆత్మ సంజీవని, అది తెలిసి మది తలచి ఉజ్జీవింతము. శ్రీరామానుజుల సేవింతము, శ్రీరామానుజుల సేవింతము. త్రిదండ కాషాయములు దివ్యోర్ధపుండ్రములు శ్రీమంతమగు శిఖయు విమల సూత్రము. త్రిదండ కాషాయములు దివ్యోర్ధపుండ్రములు శ్రీమంత.
యశోదమ్మ తనయకి కాపురాల పట్టికి కాయజేత కనులకి నీలి శాపరూపుకి కృష్ణయ్యా నీ మురళి పాటకి కృష్ణయ్యా ఆశరేత మనసుకి కృష్ణయ్యా నీ మురళి పాటకి కృష్ణయ్యా ఆశరేత మనసుకి వీధులల్ల బొమ్మని పరుగులతో సందడి గోపికలకు ఎదురని రంగులతో తడబడి కృష్ణయ్యా ఉట్లు అల్లరి కృష్ణయ్య నవ్వులతో తెలిపితి. కృష్ణయ్య ఉట్టుకొట్టే అల్లరి కృష్ణయ్య నవ్వులతో తెలిపితి.